హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మాకు నైట్ నుంచి ఫుల్గా వర్షం కురుస్తుందండి. ఈ రోజైతే ఇంకా స్కూల్కి పంపించాలా వద్దా శశాంక్ని అనుకున్నాను, కానీ ఇంకా రెడీ అయితే చేస్తాను. అలానే ఇంకా బయట అయితే లైట్ ఆఫ్ చేసి ఒకసారి వర్షం పడుతుంది కదా, బయట ఒక వీడియో తీశాను. ఇంకా శశాంక్ అయితే ఆల్రెడీ రెడీ చేసేసాను అనమాట. రెడీ చేసి బాక్స్ అంతా పెట్టేసి ఉంచాను. ఇంకా విద్యుని లేపి శశాంక్ని ఇంకా బస్ ఎక్కించేసి రమ్మని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా బద్ధకంగా వెళ్తుంది, డైలీ నేనే తీసుకెళ్తాను. ఇంక ఈ రోజైతే కొంచెం దించేసి రమ్మన్నాను, ఎందుకంటే వర్షం పడుతుంది. అలాగే రెయిన్ కోట్ వేసేసి పంపించేశాను. ఇంకా వెళ్ళిన తర్వాత వెళ్ళు లెమన్ వాటర్ అయితే తాగేసాను అనమాట. ఇంకా విజ్జుకి ఈరోజు ఇడ్లీ, శశాంక్కి అయితే ఇడ్లీ వేసాను. విజ్జు వద్దంది, రైస్తో ఏదైనా చేయమంది. సో ఇప్పుడైతే రైస్తో మంచిగా ఒక రెసిపీ చేస్తున్నాను చూడండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసుకున్న తర్వాత ఉల్లిపాయ వేసుకుని, ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టమాటాలు వేసుకుని ధనియాల పొడి, అలాగే గరం మసాలా, కారం, పసుపు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా వేసుకున్నాం కదా, టమాటాలు మగ్గిపోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇది వాటర్ దగ్గరకంతా ఎగిరేంత వరకు ఎగరనివ్వాలన్నమాట. తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, రైస్ వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకోవాలి. మర్చిపోయాను, ఇందులో పుదీనా కూడా యాడ్ చేశాను అనమాట. ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి నేను స్పీడ్గా పెట్టేశాను వీడియోని. ఎందుకంటే మనం పెట్టే వీడియోస్ చాలా తక్కువ పెట్టినా కూడా మన వీడియోస్ చాలా వ్యూస్ చాలా తక్కువ అనమాట. దాని గురించి నేను స్పీడ్గా పెట్టేశాను. ఇదిగోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా రైస్ టిఫిన్ బాక్స్లోకి. రోజుకొక వెరైటీ కావాలంటారు కదా పిల్లలు. ఒక రోజు ఇలా capsicum rice చేసి పెట్టండి, టేస్ట్ అదిరిపోతుంది. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది అన్నది. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత చూసారా కిచెన్ అంతా కూడా ఎంత మెస్సీగా ఉందో. ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేసేయాలన్నమాట. పిల్లలిద్దరిని పంపించేశాను. విజ్జు కూడా 9 కల్లా వెళ్ళిపోయింది. ఇంకా నేను కిచెన్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను మొత్తం. ఇంకా మినప్పిండి అయితే కొంచెం మిగిలింది, దాన్ని అయితే ఒక బాక్స్లోకి తీసేసి ఆ గిన్నె అయితే బయట పెట్టేస్తాను అనమాట. ఇంకా కిచెన్ బల్ల మీద ఉన్నవన్నీ కూడా క్లీన్ చేసి ఒక సైడ్కి పెట్టేసుకుని, ఖాళీ అయిపోయినాయి అన్నీ సామాన్లు బయట పెట్టేసుకుని, ఆ తర్వాత కిచెన్ బల్ల అలాగే ఇంకా గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేస్తాను. ఎవ్రీడే నేను గ్యాస్ స్టవ్ ఖచ్చితంగా కడుగుతానండి. అంటే వాటర్ వేసి కడిగినా కడగకపోయినా నేనైతే స్పాంజ్ పెట్టి తడిపి తుడిచేస్తాను. మ్యాక్సిమం ఒక 2 రోజులకి 3 రోజులకైనా సరే వాటర్ వేసి కడుగుతాను. అప్పుడే నాకు తృప్తిగా అనిపిస్తుంది అనమాట, నీట్గా అనిపిస్తుంది. స్టవ్ నీట్గా ఉంటే వంట బాగా చేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది కదా.
సో నేనైతే ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్, ఇంకా హాల్ క్లీన్ చేయాలి. ఇంకా కిచెన్ క్లీనింగ్ అయిన తర్వాత హాల్ క్లీన్ చేసి తర్వాత నేనైతే మళ్ళీ పూజ చేసుకోవాలి స్నానం చేసి. ఇంక ఇవన్నీ కూడా ముందు క్లీన్ చేసేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు హడావిడి హడావిడిగా ఎక్కడివక్కడే వదిలేసి చేసేస్తూ ఉంటాం కదా. మెయిన్ మనకి ఇంపార్టెంట్ వాళ్ళు స్కూల్ టైంకి వెళ్ళాలి, టైంకి బస్సు దగ్గరికి వెళ్ళాలి కాబట్టి వాళ్ళకి కావాల్సినవన్నీ ముందు చేసేసి ఇంకా తర్వాత క్లీనింగ్ చేసుకుంటాను అనమాట. మామూలుగా అయితే కనుక ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ కిచెన్లో పని చేసుకుంటాను. ఇంకా స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే ఇంకా చిరాకు చిరాకుగా అయిపోతుంది హడావిడి హడావిడిగా చేయడం వల్ల. ఇంకా గ్యాస్ పైన ఉన్నవి తీసేసి బర్నర్స్ అవన్నీ కూడా శుభ్రంగా తోమేసి కడిగేసాను అనమాట. ఇంకా ఈ కిచెన్లో షింక్ అయితే షింక్ దగ్గర ఉన్న ఈ ప్లేసు చాలా శుభ్రంగా ఇంకా 2-3 సార్లు నాకు ఒకటికి 2-3 సార్లు కడుగుతాను అనమాట. సబ్బు పెట్టి అదే ఈ విమ్ లిక్విడ్ పెట్టేసి తోమేస్తాను అనమాట. మొత్తం ఆ ట్యాప్స్ అవన్నీ కూడా తోమేస్తాను, ఎందుకంటే ఇక్కడ పూజా సామాన్లు కడుగుతాను కాబట్టి. ఇంకా ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇంకా స్టవ్ కూడా కడిగేసాను కదా పనిలో పని. ఇంకా క్లాత్ పెట్టి నీట్గా తుడిచేసాను. ఇవి కూడా క్లాత్తో నీట్గా తుడిచేసి పెట్టేస్తున్నాను అనమాట. చూసారు కదా, స్టవ్ అంతా క్లీన్గా కడిగేసుకుంటే అబ్బా హాయిగా అనిపిస్తుంది, వంట చేయడానికి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. కిచెన్ నీట్గా పెట్టుకున్నప్పుడు కిచెన్లోకి వచ్చి ఒక 2-3 సార్లు అలా చూసుకుంటూ ఉంటాను. అదే కిచెన్ క్లీన్గా లేనప్పుడు మాత్రం కిచెన్లోకి వెళ్ళి ఏదైనా వండాలంటే అస్సలు అంటే అస్సలు ఇంట్రెస్ట్ రాదు. పోనీ అలా వెళ్ళి చేద్దామంటే ఆ చిరాకుగా ఉన్నప్పుడు చేయబుద్ధి అవ్వదు, బలవంతంగా క్లీన్ చేయాలన్నమాట. అందుకే కిచెన్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకోండి పిల్లల బుక్స్ అన్నీ ఎక్కడివక్కడ వదిలేసి వెళ్ళిపోయారు.
హాల్లో ఉన్న ఈ చిన్న కబోర్డ్ అయితే టీవీ టేబుల్ కొనుక్కున్నాం కదా, దీని కింద కబోర్డ్ లాగా వీళ్ళు బుక్స్ అవి పెట్టుకుంటారని ఎక్కడొక్కడ పెట్టేస్తున్నారని చెప్పేసి తీసుకున్నాము, టీవీ కింద టేబుల్ లాగా అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేను మనీ ప్లాంట్ ఉంటుంది కదా, ఇలా బాటిల్లో వాటర్ వేసి వాటర్లో పెడితే ఇది బాగానే ఉంటుందంట. అందుకని చెప్పేసి నాకు ఇలా ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవాలంటే చాలా ఇష్టం అనమాట. అందుకని అది పెట్టుకున్నాను. శుభ్రంగా ఇక్కడైతే తుడిచేస్తున్నాను అనమాట, టవల్ పెట్టి నీట్గా. ఇంకా నీట్గా అయితే తుడిచేసుకున్నాను. ఎంత క్లీన్ చేసుకొని నాకు హాల్ అంతా ఇల్లంతా చాలా నీట్గా ఉంచుకోవాలి అనుకుంటాను కానీ ఎంత క్లీన్ చేస్తాను ఒకరోజు మళ్ళీ మామూలు అయిపోతుంది. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో ఇంకా అంతే, ఎంత క్లీన్ చేసినా కూడా ఇంకా అలా అయిపోతూ ఉంటుంది. కానీ మనం అలా క్లీన్ చేస్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అవుతుంది, నీట్గా పెట్టుకోవాలని చెప్తూ ఉండాలి. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఈ స్వీట్ పొటాటో ఉంటాయి కదా, చిలకడ దుంపలు, వీటితో అయితే నేను ఇవి తెచ్చారనమాట. పిల్లలకి ఇవి తింటే మంచిదని చెప్పేసి. కానీ మా పిల్లలు ఉడకబెట్టి తింటుంటే, ఉడకబెట్టి ఇస్తుంటే తినట్లేదు. సో ఇవాళ అయితే ఒక కర్రీ లాగా చేద్దాం, కర్రీ కాదు ఫ్రై చేద్దాం వీటితో, కొంచెం స్పైసీగా కొంచెం స్వీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ట్రై చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ స్వీట్ పొటాటో పై తొక్కంతా ఒలిచేసుకొని ఇవి ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ రాసుకుని చేతికి కట్ చేసుకుంటే మనకి చేతికి కలర్ అవ్వదు. అలాగే ఇవి వాటర్లో వేసేసుకోవాలన్నమాట వెంటనే, చిన్న ముక్కలు కట్ చేసిన వెంటనే, ఎందుకంటే అవి వెంటనే కలర్ చేంజ్ అయిపోయి బ్లాక్గా అయిపోతాయి అన్నమాట. అందుకని కట్ చేసిన వెంటనే ఇవి చిన్న చిన్న ముక్కలు వెంటనే వాటర్లో యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఎంత వాటర్లో యాడ్ చేసినా కలర్ మారిపోయినాయి. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని కరివేపాకు కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవి వేడైన తర్వాత ఈ దుంప ముక్కలు కూడా వేసేసుకుని, chilakada dhumpa ముక్కలు కూడా వేసుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలన్నమాట. చాలా త్వరగానే chilakada dhumpa అయితే ఉడికిపోతుంది కదా, చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీనిపైన మనకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం కారం, కొంచెం గరం మసాలా, అంతే, ఇంకేమైనా అవసరం లేదు. గరం మసాలా వేయకపోయినా పర్వాలేదు, జస్ట్ కారం ఉప్పు వేసేసి అలా ఫ్రై చేసేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొంచెం గరం మసాలా అయితే ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి వేసాను అనమాట. లైట్గా ఆయిల్ వేసాను, ఎందుకంటే కొంచెం క్రిస్పీగా రావడం ఫ్రై చేద్దామని. ఇంకా ఇది నాన్ స్టిక్ ప్యాన్లో అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. ఇది అయితే కొంచెం అడుగంటుతుంది అనమాట. ఇప్పుడైతే నేను ఇది బౌల్లోకి అయితే తీసాను, చూడండి ఎంత బాగుందో చూడటానికి. రసం పెట్టుకుని పిల్లలకి ఇవి ఇలా మామూలుగా తినలేని వాళ్ళకి ఇలా ఫ్రైలో చేసి పెట్టండి, ఉత్తుగా కూడా తినొచ్చు, అన్నంలో కూడా నంచుకుని తినొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you.